కేటిఆర్ మహిళలను ఆటబొమ్మలుగా చులకన చేసి అవమాన పరిచారని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఆరోపించారు. మహాలక్ష్మి పథకం ద్వారా తెలంగాణ రాష్ట్ర రోడ్ రవాణా సంస్థ 200 కోట్ల ఉచిత ప్రయాణాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన మహాలక్ష్మి సంబరాలు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. సుమారు 6700 కోట్ల రూపాయలు మహిళలకు ఆదా జరిగిందని, ఒక్క సంవత్సరంలోనే 48 కొత్త బస్సులు మన మహబూబ్ నగర్కు కేటాయించడం జరిగిందన్నారు. కానీ ప్రజా ప్రభుత్వ మహిళలు ద్వారానే తెలంగాణ రాష్ట్రం మొదటి స్థానంలోకి ఎదుగుతుందని గుర్తించామని ఆయన స్పష్టం చేశారు. నిత్యం ప్రయాణం చేసే మహిళలు లక్ష్మమ్మ, ప్రభుత్వ ఉపాధ్యాయులు రమాదేవి, విజయలను ఎమ్మెల్యే గారు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, market committee chairman Bekkeri Anitha, vice chairman Pedda Vijay Kumar, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రీ, సిజే బెనహార్, నాయకులు Azmat Ali, Khaja Pasha, Anjad, Rashed Khan, Sanjeeva Reddy, RTC RM Kavitha, deputy RM Lakshmi Dharma, DM Sujatha తదితరులు పాల్గొన్నారు.
అలాగే గవర్నమెంట్ స్కూల్ టీచర్ విజయ్ గారు ముందుకు రావాల్సింది. తర్వాత సుశీల్ వీరు కూరగాయ.
సరిపోద్దా?
అవునా? రోజు ఎంత అవుతుండే ఇంతకుముందు?
ఈయనతోనే మాట్లాడేయాలి.
ఆటో ఛార్జ్ ఎంత అవుతుండే?
యాక్చువల్గా
ఇప్పుడు ఒక్క రూపాయి. సంతోషం ఉందిగా? Very good. ఇదంతా ఎవరు చేసారు?
తర్వాత అదే బస్సు ఎక్కిద్దాం.
రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం చేశారు.
ఫ్రీగా ఉండే బస్. ఇక్కడ చూడండి మేడం. మేడం ఒక నిమిషం.
స్కూలా? ఎక్కడమ్మా? స్టాఫ్ నర్సా? ఎక్కడ? అవునా? రోజు అప్ అండ్ డౌన్ చేస్తావా? అప్పుడప్పుడు చేస్తావా? ఏ ఊరేది? షేక్ అహ్మదాబాద్, షేక్పల్లి. షేక్పల్లి అంటే మా ఊరే. అమ్మా, ఫ్రీక్వెంట్ ట్రావెలర్ ఎవరు? రెగ్యులర్గా పోయేటోళ్ళు ఎవరు బస్సులో? రెగ్యులర్ పోరా? ఎక్కుతున్నారు కదా, అంటే చదువుకుంటున్నారా? ఏడమ్మా? హైదరాబాద్. ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేస్తుంటారా? వీక్లీ ఎన్నిసార్లు పోతారు హైదరాబాద్? కంటిన్యూ అంటే సాటర్డే, ఫ్రైడే, సాటర్డే వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు. ఫ్రీ బస్ గురించి ఏమనుకుంటున్నారు?
ఆ? మంచిగుందా? ఇంతకుముందు ఎంత అవుతుండే కిరాయి? ఎంత అవుతుండే మీ ఊరు నుంచి ఈడికి? ఆ?
ఒక్క నిమిషం, నాకు ఫోటో తీయండి.
ఆ?
అబ్బా, మీరు తీస్తున్నారు కదా, నాకు తీయండి, నేను పంపించాలి.
150 రూపాయల హైదరాబాద్ వరకు? అంటే ఇప్పుడు 150 పోనీకి 150 వస్తుందా?
ఆ?
మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అనే పథకం ప్రవేశపెట్టినాం. మా ప్రభుత్వం ఏర్పడిన 3-4 రోజుల్లోనే ఆ పథకాన్ని ఇంప్లిమెంట్ చేసుకున్నాం. ఈరోజు 16 నెలలు పూర్తి చేసుకున్న సందర్భంలో 200 కోట్ల ప్రయాణాలు మా మహిళలు చేసింది. దాదాపుగా 6,800 కోట్ల రూపాయలు మా మహిళలు ఆదా చేసుకున్నారు. అంతేకాకుండా చదువుల కోసం, ఉపాధి కోసం, వ్యాపారం కోసం, మార్కెటింగ్ కోసం మా మహిళలు దూర ప్రాంతాలకు కూడా ఆర్టీసీ బస్సులో చాలా సేఫ్గా, సునాయాసంగా ప్రయాణాలు చేసుకుంటున్నారు. ఇది ఒక పెద్ద విప్లవం. భారతదేశ చరిత్రలోనే ఇంత గొప్పగా ఆలోచన చేసి ఇంప్లిమెంట్ చేసిన ప్రభుత్వం లేదు. ఇది మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, మా కాంగ్రెస్ ప్రభుత్వానికే చెల్లింది. ఆర్టీసీ సిబ్బంది కూడా ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ పథకాన్ని దిగ్విజయంగా అమలు చేయడానికి వాళ్ళు కూడా శాయశక్తులా కృషి చేసిండ్రు. మొదలు కొన్ని ఇబ్బందులు ఎదురైనా, రద్దీ విషయంలో కొద్దిగా విమర్శలు వచ్చినా వాటన్నిటినీ కూడా మెల్లమెల్లగా అధిగమిస్తూ ఈరోజు చాలా సాఫీగా మా పథకం అమలయ్యేలాగా ఆర్టీసీ సిబ్బంది శ్రమ పడుతూ ఉన్నారు. ఆక్యుపెన్సీ విమెన్ది, మహిళల ఆక్యుపెన్సీ 40% నుంచి ఈరోజు 60-65% దాకా వెళ్ళింది. చాలా సంతోషం వేస్తూ ఉంది. కొన్ని కోట్ల మంది మహిళల జీవితాలను బాగు చేయడానికి మా ఈ చిన్న స్కీమ్ ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మాది మహిళా ప్రభుత్వం. మహిళల అభివృద్ధి కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం ఇంకా అనేక పథకాలు వాళ్ళ కోసం ప్రవేశపెట్టబోతా ఉన్నాం. ఇందిరమ్మ ఇండ్లు కూడా మహిళల పేరు మీద పట్టాలు ఇస్తూ ఉన్నాం. వాళ్ళకు ఆర్టీసీ బస్సులను ఇస్తూ ఉన్నాం. పెట్రోల్ బంకులు పెట్టిస్తూ ఉన్నాం. క్యాంటీన్లు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మహిళ ఇంటి నుంచి బయటికి వచ్చి ఉత్పాదక రంగంలో వారు భాగస్వాములు కావాలన్న మా ముఖ్యమంత్రి గారి మా ఆలోచనకు ప్రతిరూపంగా ఈరోజు వాళ్ళు కూడా ఆ ఛాలెంజ్ని స్వీకరించి బయటికి వస్తూ ఉన్నారు. మన తెలంగాణ ఎకానమీని ముందు వరుసలో నిలిపేందుకు జనాభాలో సగభాగమైన మహిళలు వాళ్ళ వంతు కృషి వాళ్ళు చేస్తూ ఉన్నారు. అందుకు వాళ్ళందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నా.